ప్రణీత్ గ్రూప్ వారి Ixora two two point five three and three point five B H K ultra luxurious apartments J N T U Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
ప్రత్యేకంగా కృషి చేస్తానని, గత పది సంవత్సరాలుగా రాని నిధులన్నింటినీ ఇప్పించి ఈ పట్టణాన్ని, మండలాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోతానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా రామాయంపేట పట్టణ సంఘాల నాయకులతో, ప్రజలందరితో, పత్రికా సోదరులను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని సమావేశం ఏర్పాటు చేయమని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇట్టి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పక్క పట్టణాలు మీరే చెప్తున్నారు, పట్టణంలో వ్యాపారాలన్నీ కుషించిపోయి
కనీసం కౌన్సిలర్ నిలదీయండి. కౌన్సిలర్ ఏం చేస్తాడు? చైర్మన్ అడుగుతాడు. చైర్మన్ ఏం చేస్తాడు? కమిషనర్ అడుగుతాడు. అది సరిదిద్దిరా? దిద్ద రోజు మున్సిపల్ ఆఫీస్లో నిలదీసి అడిగిన, మేడం నాకు నూట ఇరవై గజాల బాయి బొందకు ఏడు వేల ట్యాక్స్ వేసిర్రు. ఇండ్లకు పెద్ద పెద్ద బిల్డింగ్లకు పదికి పది మంది రండి, మున్సిపల్ ఆఫీస్కు రండి, బాగా చెప్తా నిలదీసి అడగండి. మేము చెప్పేది అదే. ట్యాక్సీలు మట్టుకు విపరీతంగా ఉన్నాయి. ఒక పూరి గుడిసున్నోడికి కూడా రెండు వేల రూపాయల ట్యాక్స్ వేస్తున్నారు. సవర సవరణ చేయరా? ఈ నాయకులందరూ అడగరా? కమిషనర్ అడగరా? ఎందుకు అడుగుతలేరు? భయం ఎందుకు? మనం డైరెక్ట్ ఏం చెప్తున్నామంటే గవర్నమెంట్ ట్యాక్సీ ఎంత ఉందో, ఒక హైదరాబాద్ లో ఉన్న
మాకు ఎవరి పట్ల విశేషణ కానీ ఒకరి పట్ల మంచిగా ఒకరి చెడు చూసే ఆలోచన లేదు మాకు. అందరూ బాగుండాలి, అందరూ మన పట్టణం ఉండాలని మనం కోరుకుంటున్నాం. కాబట్టి మీరందరూ నిక్కచ్చిగా మీ అభిప్రాయాలు తెలపండి. మీరేమైనా సలహాలు సూచనలు ఇస్తే స్పష్టంగా తీసుకొని ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీకు సహకరించడానికి వచ్చింది తప్పితే ఏదో మీ మీద పెత్తనం చేయడానికో లేకపోతే మీ మీద బెదిరించి తీసుకోవడానికో కాదు. మీరు మనసులో తీసేసుకొని మనమంతా ఒకటే అని మీ అభిప్రాయాలు స్పష్టంగా తెలుపవలసిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అక్కడ మైక్.
ఇవాళ కూడా ఇప్పుడున్న నాయకులను కూడా అడుగుతున్నాం కూడా, అంటే ప్రభుత్వ పార్టీలో ఉండి కూడా మేము నాయకులను అడుగుతున్నాము. మరి ఇలా అభివృద్ధి కోసమే కదా మనం ఇన్ని రోజులు కొట్లాడుతున్నాము. అంటే మీరు అంటుండొచ్చు, అక్క నీ ఇల్లు లేదు జాగా లేదు నీకెందుకు అక్క నీకు బాధ అని అంటుండొచ్చు. కానీ నాకైతే ఊరు అభివృద్ధి కావాలని మాత్రం ఆరాటం ఉంటది. ఎందుకంటే రామాయంపేట రెవెన్యూ డివిజన్ కోసం మీరు కూడా మీరు అందరూ చూసిండ్రు, మీరు ఆడ ఎంత కొట్లాడినో ఎంత చేసినో నాకు తెలుసు. నేను ఇల్లు పోగొట్టుకున్నా పొలం పోగొట్టుకున్నా అంటే మీ అందరి కోసం నేను కొంత కష్టపడాలని నా బిజినెస్ ను అన్ని వదులుకొని నేను కూర్చున్నా. ఓకే, ఇలా డివిజన్ వచ్చింది, ఆఫీసులు కూడా త్వరలోనే వస్తున్నది. మరి వాటితో పాటు మరి ఇలా రెవెన్యూ నియోజకవర్గం రావాలంటే కూడా రామాయంపేట అభివృద్ధి జరగాల. మరి ఇలా నియోజకవర్గం ఇయ్యాలంటే పెద్ద నాయకులు ఏమంటున్నారు అంటే రామాయంపేటలో ఏముందని ఏమంటావమ్మా అని అంటున్నారు. ఒక షాప్ బస్సులు వస్తలేవు పోతలేవు అని మనమే చెప్తున్నాము. మరి అవన్నీ రావాలన్నా రామాయంపేట అభివృద్ధి చెందాలన్నా ఇలా వ్యాపారస్తులు బాగుపడాలన్నా వ్యాపారాలు నడవాలన్నా రామాయంపేట అభివృద్ధి చెందాలి. ఇలా ఊళ్ళోకించి ఒక మనిషి రావాలంటే రోడ్డు బాగాలేదు.
అని చెప్పి అట్లకెంచి పక్కకెంచి వెళ్ళిపోతున్నారు. మనం సహకరించకపోయే వరకల్లా కూడా అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళని వెళ్ళిపోతున్నారు. కాబట్టి రామాయంపేట అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా సహకరిస్తే బాగుంటదని చెప్పి మరి.
అవి మళ్ళీ మనం కొనుక్కొచ్చుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఆలోచించి, ఎందుకంటే అభివృద్ధి అనేది శాశ్వతం. ఏదో ఒక రోజు చేయాల్సిందే, ఈ రోజు కాకుండా రేపైనా రేపు కాకుండా ఇంకెప్పుడైనా అభివృద్ధి మనం చేయాల్సిందే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించి ఇరవై ఫీట్ల, ఇరవై ఐదు ఫీట్ల, ఎంత ఫీట్ల పోయే వాళ్ళకి చాలా మందికి పోయే వాళ్ళకి నష్టమవుతుంటుంది, వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, అయ్యే మంది పోతుంది కాబట్టి చాలా బాధపడతారు. వాస్తవమే అది. లేని వారికి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోదాము. ఇక్కడ కొంత కూడా అసైన్మెంట్ భూములు కూడా ఉన్నాయి. ఇక ఈ రోజుకే సరిపోదు, రేపు నియోజకవర్గ కేంద్రం కావాలంటే డిగ్రీ కాలేజీ పర్మనెంట్ బిల్డింగ్ కావాలి. ఇప్పుడు మహిళా డిగ్రీ కాలేజ్ గురుకులు వచ్చింది. ప్రతిదీ డెవలప్ చేసుకుంటేనే రెండు వేల ఇరవై ఆరులో మన అందరి సహకారంతో అటు ఎమ్మెల్యే మీద కానీ అటు ఎంపీ మీద కానీ ఫోర్స్ చేసి పునర్విజయంలో భాగంగా మన రామాయంపేట నియోజకవర్గ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంటేనే రామాయంపేట గతంలో లాగా పునర్భవ వైభవంగా ఉంటుంది. కాబట్టి ప్రతి పౌరుడు ముందుగా న్యూ జనరేషన్, కొత్త జనరేషన్ కానీ పాత జనరేషన్ కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఈ పార్టీలకు ఖచ్చితంగా ఇదేదో కాంగ్రెస్ పార్టీకో బీజేపీకో టీఆర్ఎస్కో ఏదో మైలేజ్ వస్తారు కాదు, పార్టీలకు ఖచ్చితంగా అందరం కూడా రామాయంపేట అభివృద్ధిని కోరుకోవాలి తప్పించి వేరే విధంగా కాదు. ఇది ఏదో మన స్టేజ్ మీద స్పీచ్లు ఇస్తే ఏదో జరుగుతుందని కాదు. ప్రతిదీ కూడా మనం అందరం అనుకుని ఇక్కడ నుంచి, ఎందుకంటే ఊళ్ళో బ్రహ్మాండమైన దేవుడు ఉన్నాడు. తిరుపతి తర్వాత తిరుపతి లాగా మన వెంకటేశ్వర టెంపుల్ ఉంది, అటు రామాలయం ముందు కిందికి సరే తవ్వలేవు, మనకు ఎవడన్నా పోదామంటే తవ్వలేవు. రేపు చాలా మంది బిజినెస్ తక్కువ అవుతుంది అనుకోండి, బిజినెస్ సిద్దిపేటలో తక్కువ కాదు. రామాయంపేట, సిద్దిపేట, నిజాంపేట నుంచి వచ్చే వాళ్ళు కానీ ధర్మారం నుంచి వచ్చే వాళ్ళు కానీ ఈ రోడ్ కరెక్ట్ ఉందనుకో, ఆ మూలమలుపులు టర్నింగ్లు ఆ హైవే మీద వచ్చే బదులని మన పక్క మన ఊళ్ళకి వస్తుంటారు, ఫ్లోటింగ్ పెరుగుతుంటది, రామాయంపేట లోపల కూడా వ్యాపారం పెరుగుతుంటది, అందరికి కూడా నష్టం కాదు, అభివృద్ధి జరుగుతుంది, అందరికి కూడా లాభం జరుగుతుంది. కాబట్టి ప్రతి పౌరుడు, ప్రతి ఇల్లు పోయే వాళ్ళు పోలే వాళ్ళు అందరూ కూడా ఈ డెవలప్మెంట్ సహకరించి వాళ్ళ ఒపీనియన్లు చెప్పుకుంటూ రావాలని చెప్పి.
తెలియజేయడానికి సిద్ధమయ్యే ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అదృష్టవశాత్తు పట్టణ వ్యాపార వర్గాలు కానీ యువకులు కానీ అందరూ సహకరించి, అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా సహకరించారు. వాళ్ళ అభిప్రాయాలు మాత్రమే తెలిపినారు. ఒకరిద్దరు గట్టిగా మాట్లాడితే అగ్రెసివ్ అనుకొని కొట్ల ఘర్షణ పడ్డారు తప్పితే ఇక్కడ ప్రశాంతంగా జరిపినందుకు అందరికీ మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞత కృతజ్ఞతలు, నమస్కారం, అభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా పట్టణ అభివృద్ధికి మేము కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. అక్కడ జేసీ గారు, కలెక్టర్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, నేనే ఉన్నాము, ఐదుగురే ఉన్నాము ఆ రోజు. ఆ రోజు రామాయంపేట పట్టణానికి సంబంధించిన అన్ని రకాల సమస్యల మీద సుదీర్ఘంగా కలెక్టర్ గారితో రెండు గంటలు మాట్లాడడం జరిగింది. ప్రతి సమస్య మీద వార్డుల మోరీ నుంచి మొదలుపెట్టి నియోజకవర్గం వరకు, ఆర్డీఓ ఆఫీస్ వరకు. ఆర్డీఓ ఆఫీస్ కూడా ఉట్టి లెటర్ మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి గజెట్ లేదు, జీవో లేదు, ఆర్డీఓ ఆఫీస్ లేదు. ఇక్కడ మెదక్లో మెడికల్ కాలేజీకి ఎట్లయితే జీవో ఇచ్చిర్రో ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి అట్లే జీవో ఇవ్వడం జరిగింది. అంటే ఆ జీవో ఉట్టికే చెత్త పుట్టు చెత్త బుట్టదాఖలైంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అడిగితే ఏం చెప్పిండంటే, మీరు మళ్ళీ కొత్తగా ప్రాసెస్ చేయాలి, మీరు ముఖ్యమంత్రి గారిని కలిసి కొత్తగా గజెట్ చేయించుకుంటేనే రెవెన్యూ డివిజన్ ఉంటుంది, లేకుంటే రెవెన్యూ డివిజన్ లేదు అని చెప్పడం జరిగింది కలెక్టర్ గారు స్పష్టంగా. ఎమ్మెల్యే గారు నేను పూర్తిగా సీఎం గారితో మాట్లాడి పూర్తి స్థాయిలో ఆర్డీఓ స్టాఫ్ని ఇప్పిస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పట్టణ సమస్యల విషయంలోకి వస్తే పట్టణానికి నిధులు ఇప్పించడానికి ఎంపీ గారి సహకారం తీసుకొని అమృత్ ట్యాంకులు కూడా రెండు చేయించుకోవడం జరిగింది. వాస్తవంగా మెదక్లో వచ్చిన నాలుగు, అందులో నుండి నాకు ఉన్న సీసీ రోడ్లు కూడా కొలాప్స్ అయిపోయి మట్టి రోడ్లుగానే జమైనాయి. కాబట్టి ప్రతి రోడ్డు, ప్రతి పట్టణంలోని ప్రతి రోడ్లో కూడా సీసీ రోడ్డు, డ్రైనేజీను వీలైతే అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ లేకుంటే ఓపెన్ డ్రైనేజ్ ఇచ్చుకుంటూ సీసీ రోడ్డు నిర్మించడానికి పూర్తి స్థాయిలో కార్యక్రమం తీసుకోవడం జరిగింది. తీసుకునే ఆలోచన మాకు కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కానీ ఎవరికి లేదు. మీరందరూ సహకరిస్తేనే ముందుకు పోతాము, సహకరించకపోతే ఒకటికి పదిసార్లు నచ్చ చెప్తాము. ప్రతిదీ కొలిపిద్దాము మీ సమక్షంలోనే. మీరే సెంటర్ లైన్ మార్క్ చేసుకోండి. మీరు సెంటర్ లైన్ నుంచి ఎవరికి అక్కడి వాళ్ళకి నష్టం, రెండు సైడ్లు ఉన్న వాళ్ళు లెఫ్ట్ రైట్ ఇద్దరికి కూడా సమాన నష్టం జరిగేటట్టే సాధ్యమైనంత వరకు పట్టణంలో తక్కువ నష్టం చేసి మన ప్రజలకు లాభమయ్యే పనులే చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ ఎమ్మెల్యే గారి తరఫున కానీ మేము ఉన్నాము. అదేవిధంగా ఎంపీ గారు కూడా మనం సహకరిస్తున్నారు. కాబట్టి మైండ్లలో ఎవరికైనా రాజకీయాలు ఉంటే తీసేయండి, అవసరం లేదు. మనం
నాది నూట ముప్పై ఆరు గజాలు ఇల్లు, నూట ముప్పై ఆరు గజాల లెక్క నాది పన్నెండు గజాలు ఇల్లు పైన నేను మిగతా ఇంట్లో సర్దుకోగలుగుతా, లేకపోతే నాకు స్తోమత ఉంటే కట్టుకోగలను. కానీ నలభై గజాలు ఇల్లు, ముప్పై గజాలు ఇల్లు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఫస్ట్ వాళ్లకు పరిష్కారం చూపిస్తే ఎదుటోళ్ళకు ఇంకొక ఉన్నతంగా ఉన్న వాళ్ళకు పరిష్కారం తక్కువ దొరుకుతుంది. ఎందుకంటే ఉన్నోళ్లకు ఏ రకంగా అడ్జస్ట్ చేయగల అడ్జస్ట్ చేయగలుగుతారు, కానీ లేని వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవడం చాలా అదైపోతుంది. ఎందుకంటే రోడ్డు పక్కకు ఉన్న వాళ్ళకు నలభై గజాలంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై లక్షల ప్రాపర్టీ ఉంటుంది, ఇరవై ఐదు ముప్పై లక్షల ప్రాపర్టీ ఉంటుంది. ఆ ఇరవై ముప్పై లక్షల ప్రాపర్టీని లాస్ చేసుకొని మూడు లక్షల నాలుగు లక్షల డబల్ బెడ్రూమ్ లో ఉండాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది అన్న. వాళ్ళని కూడా ఉద్దేశంలో పెట్టుకొని మాట్లాడితే కూడా బాగుంటది. కాబట్టి చిన్న కారు ఎవరైతే ఉంటారో, చిన్న కారు ఆస్తులు ఎవరైతే ఉంటాయో వారికి పరిష్కారం చూపెట్టండి. వారికి పరిష్కారం చూపెట్టాలంటే ఫస్ట్ కింది కింది నుంచి చాలా మంది బీద వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే మీద వాళ్ళు ఉన్న వాళ్ళని నేను అంటలేను, కింది నుంచి చాలా మంది బీద వాళ్ళు ఉన్నారు. కాబట్టి అక్కడ ఉన్న, ఎందుకంటే రోడ్డుకు ఎక్కువ శాతం షాపులు మాత్రమే ఉన్నాయి, షటర్ల మందమే రాసేస్తారు. కానీ ఇల్లు చాలా రాసే వాళ్ళు ఉన్నారు, ఉన్నప్పటికీ చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఉండడానికి ప్రతి వ్యక్తికి గూడు అవసరం, ఉండడానికి ఒక గూడు అవసరం. కాబట్టి వాళ్ళకు పరిష్కారం చూపిస్తే బాగుంటుంది అన్న. అలాగే రోడ్డు విడత అనేది ఎక్కువ గజాలు, ఎన్ని ఎక్కువ గజాలు వేస్తే ప్రజలు కూడా ఎక్కువ నష్టపోతారు. ఎందుకంటే డెవలప్మెంట్ చేయడం అని అంటే వెలుగును చూపేయడమే కాదు, ప్రజల జీవితాల్లో వెలుగును నింపడం కూడా. ఉందని ఉందర ఉన్న వాళ్ళందరినీ తీసుకుపోయి అడిగాల్సిందిగా డబుల్ బెడ్రూమ్లలో ఉంచడం కూడా అన్ని రకాలు కూడా కరెక్ట్ కాదు. ఎంతో కొంతమంది బీద వాళ్ళు, మొత్తం తమాం ఏం లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు అంటే అడ్జస్ట్ చేస్తారు. కానీ అందరూ కూడా అడ్జస్ట్ కావడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అన్న.
వేల జనాభాల దాదాపు నలభై శాతం మంది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు యువత ఉంటారు. ఎవరిని అడిగినా కానీ మన రామాయంపేట రాజకీయ నాయకుల గురించి అన్ని పార్టీలను అన్ని పార్టీల నాయకులను నమ్మే పరిస్థితి లేదు. అది అందరికీ కూడా తెలుసు. Bharatiya Janata Party, T R S party, Congress party అంటే నేను నలభై సంవత్సరాలు ఉంటానా, నలభై సంవత్సరాల నుంచి రామాయంపేట ఎట్లుందో అట్లనే ఉంది. ఏమాత్రం అభివృద్ధి కూడా జరగలేదు. ఎందుకు జరగలేదు? ప్రజల వద్ద లోపం ఉందా, నాయకుల వద్ద లోపం ఉందా అని చెప్పేసి మనము ఆలోచించుకోవాలి. ఇప్పుడు గతం పది సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఈ రోడ్డు వేస్తామని రెండు వేల పద్దెనిమిదిలో చెప్పినట్టు నాకు తెలుసు. కానీ ఇంతవరకు కూడా మనకు ఆ రోడ్డు పని అనేది జరగలేదు. అదేవిధంగా ఇప్పుడు దాదాపు ఎస్సీ కాలనీ ఆరో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, పన్నెండో వార్డు దాదాపు పదివేల జనాభా ఉంటుంది. పదివేల జనాభా ఉంటుంది. ఆ పదివేల జనాభా అందరూ కూడా ఈ రోడ్డు నుంచే వస్తుంటారు. మంచి చెడు, బోనాలు, గణపతులు, వినాయక చవితి, శ్రీరామనవమి, అదేవిధంగా ఆ శ్మశాన వాటికకు తీసుకుపోవాలన్నా కానీ అందరూ కూడా ఇక్కడ ప్రధానంగా ఈ రాజే ఈ ట్రాక్టర్ మట్టి కూడా వేయలేదు. సలాకలన్నీ తేలినాయి. ఇక్కడ పొట్టి శ్రీరాములు స్టాచ్యూ దగ్గర చూస్తే సలాకలన్నీ కూడా తేలినాయి. అంటే నేను ఎవరిని ఉద్దేశించి అంటలేనన్నా పరిస్థితి అంటే మనం ఊరోళ్ళందరం కరెక్ట్ గా ఉన్నా కానీ పైన నాయకులందరూ కూడా మనం సహకరిస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఇది అందరూ కూడా ఆలోచన చేయాలి. అయితే నేను ఒకటే చెప్పదలుచుకున్నానా, ఇప్పుడు నేను చూస్తే నేను నిన్న చూసినా ఎనిమిదో వార్డు నుంచి ఇరవై ఆరు ఇండ్లు పోతున్నాయి, పన్నెండో వార్డు నుంచి ఇరవై రెండు ఇండ్లు పోతున్నాయి, ఎస్సీ కాలనీ నుంచి దాదాపు ముప్పై ఇండ్లు ఉన్నాయి, డెబ్బై ఎనిమిది ఇండ్లు అవుతున్నాయి. ఇప్పుడు మైనార్టీ సోదరులు చెప్పినట్టుగా నలభై ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు మన గత ప్రభుత్వం యాభై ఆరు యాభై ఆరు ఇండ్లు పక్కన పెట్టామని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఇక్కడ చూస్తే మాత్రము దాదాపు నూట పద్దెనిమిది ఇండ్లు అవుతున్నాయి. అంటే నేను చూసిందన్న ఎక్కువ కాబట్టి తక్కువ సమస్యలన్నా ఒకటి నాయకులు పనిచేస్తలేరని చెప్తారు, ఒకటి ఒక సమస్య. మాకు ఎవరైతే నూట పద్దెనిమిది మంది నష్టపోతుంటారో అనేది ఒక సమస్య. రెండోది రోడ్డు బాగైతే చాలా మంది రా. ఇప్పుడు నేను చెప్పినట్టు ఆరు వార్డుల నుంచి పదివేల మంది జనాభా తిరగడానికి అనేది అవకాశం ఉంటుంది ఒకటి. ఇప్పుడు ఏదైనా అంతిమయాత్ర తీసుకుపోతే కారు నుంచి కానీ స్కూల్ పిల్లలు కానీ పోతుంటే కానీ పోవడానికి రాదు, మార్కెట్ల నుంచి పోరాదు. అదేవిధంగా ఉత్సవాలు జరిగితే ఆ రోడ్లన్నీ కూడా మనకు తెలుసు, అందరికీ కూడా తెలిసిన విషయం. నేను ఒకటే చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తను నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ నూట పద్దెనిమిది మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టపోకుండా నష్టాన్ని తక్కువ చేసే విధంగా ఆలోచన చేసి రోడ్డు వేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన అన్న. బయట ఏమన్నారనంటే రోడ్డు ఏం లేదు, అరుగులు కింద షటల్ వరకు తీసేసి అండర్ డ్రైనేజ్ చేసి పూర్తి చేస్తామనేది ఒకటి చెప్పారు. ఇంకోటి రో పదిహేను ఫీట్ల, పది ఫీట్ల, ఇరవై ఫీట్ల అనేది ఒకటి చెప్తున్నారు. ఏదనేది మేము ఎంతమంది ఏది చెప్పినా కానీ ప్రభుత్వం మీద ఉంది కాబట్టి మీరు ఆలోచన చేసి ఏమైనా నష్టం జరగకుండా, నష్టపోతే వాళ్ళకి ఏమి ఇస్తారో వాళ్ళకి పూర్తి హామీ ఇచ్చి ఎవరు కూడా అన్యాయం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.